AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామ వాలంటీర్ అవతారం ఎత్తబోతున్నారు. అంటే ఆ పదం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఇంతకు ముందు వాలంటీర్లు ఏ పని అయితే చేశారో అదే పని స్వయంగా ఒక ముఖ్యమంత్రి చేయబోతున్నారు. అదే సామాజిక పెన్షన్ల పంపిణీ. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్, సామాజిక పెన్షన్ అందజేయడం అనేది బహుశా దేశ చరిత్రలోనే ఇది తొలిసారి. ఒక విధంగా చెప్పాలంటే ఆయన హిస్టరీ క్రియేట్ చేస్తున్నారు. నిజానికి గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం దశల వారీగా పెంచుకుంటూ 2000 ఉన్న పెన్షన్ని 3000కి తీసుకొచ్చింది ఎన్నికల టైంకి. అయితే ఎన్నికల ప్రచారం టైంలో నారా చంద్రబాబు నాయుడు ఒక హామీ ఇచ్చారు. తాము కనుక అధికారంలోకి వస్తే ఆ 3000 ఉన్న పెన్షన్ 4000 చేస్తాము, అది కూడా ఏప్రిల్ నెల నుంచే లెక్కలోకి తీసుకుంటాము. ఆ 3 నెలలు కూడా కలిపి అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై 1వ తారీఖున, అంటే అది 3 నెలలు, ఏప్రిల్ మే జూన్, ఆ 3 నెలలు కూడా కలిపి అప్పుడు పెంచిన 1000 రూపాయలని 3 నెలలు అంటే 3000. అలాగే జూలై నెలలో ఇవ్వాల్సిన 4000, అంటే ఇక్కడి నుంచి 4000 వస్తుంది. కానీ పాత 3 నెలలకు సంబంధించిన 1000 1000 1000 కలిపి మొత్తం 3000. సో టోటల్గా 7000 రూపాయలని జూలై 1వ తారీఖున లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకుంటూ ఆయన ఇప్పుడు ఆ డబ్బునైతే పంచిపెట్టబోతున్నారు. గుంటూరు జిల్లా ఈ మంగళగిరి నియోజకవర్గం ఉంది కదా, మన నారా లోకేష్కి సంబంధించిన నియోజకవర్గం. ఆయన కుమారుడు జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశానికి సంబంధించి ఆయన సొంత నియోజకవర్గం కావడంతో అక్కడ ఉన్న పెనుమాక అనే గ్రామంలోని ఇద్దరు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా నారా చంద్రబాబు నాయుడే పెన్షన్ అందజేయబోతున్నారు. దీంతో అక్కడ మొత్తం గట్టి ఏర్పాట్లు చేశారు. అక్కడ కలెక్టర్ వెళ్ళారు, మొత్తం గ్రామాన్ని సందర్శించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మొత్తం 7,000 రూపాయల చొప్పున ఇద్దరు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి ఆయన అందించబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఉదయం 4 గంటలకే ఈ కార్యక్రమం జరిగే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతానికి ఉన్న టైం టేబుల్ అయితే అది. రాష్ట్ర వ్యాప్తంగా మిగతా అన్ని నియోజకవర్గాల్లోనూ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, అదేవిధంగా మంత్రులు అక్కడ కూడా ఈ ఉదయం 5 గంటల నుంచి వాళ్ళు అదే కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. పొద్దున 6, 6:30 కల్లా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే పూర్తయిపోవాల్సి ఉంటుంది. అలాగే దివ్యాంగులకు సంబంధించి 3,000 పెంచుతామని చెప్పారు. సో వాళ్ళకి ఒక 6,000 రూపాయల పెన్షన్ అయితే వాళ్ళకి ఈ నెల నుంచి లభించబోతుంది అనేది టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. సో ఓవరాల్గా అయితే కనుక ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాగ లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్ళి స్వయంగా తన చేతులతో ఆ సామాజిక పెన్షన్లు అందజేయడం అనేది బహుశా ఎప్పుడూ జరగలేదు. సో ఆ విధంగా ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రికార్డు అయితే సృష్టిస్తున్నారని చెప్పాలి. దాంతోపాటుగా ఆయన ఒక లేఖ కూడా రాశారు. లబ్ధిదారులందరికీ కూడా ఆయన ఒక లేఖ రాశారు. ముఖ్యంగా ప్రజల ఆకాంక్షలు, ఆశలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం అంటూ ఆ లేఖలో ఆయన పేర్కొంటూ అందులో ఇవన్నీ చెప్పుకొచ్చారన్నమాట. ఒకేసారి పెన్షన్ 1000 రూపాయలు పెంచుతున్నాము, అంటే 4000 ఇస్తాం ఇక నుంచి. అలాగే దివ్యాంగులకి 3000 పెంచి ఇక్కడి నుంచి 6000 ఇస్తామని ఇవ్వడం సంతోషంగా ఉందని అందులో చెబుతూనే, దీనివల్ల అదనంగా ప్రతి నెల ఖజానా మీద 819 కోట్ల రూపాయల భారం పడుతుంది. అయినప్పటికీ కూడా ప్రజల కోసం మేము ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము. మిమ్మల్ని గత ప్రభుత్వం రాజకీయంగా వాడుకుంది, మిమ్మల్ని ఎలక్షన్ టైంలో కాస్త ఇబ్బంది పెట్టింది, అది నా మనసు కదిలించి వేసిందంటూ ఆయన పేర్కొన్నారు. అలాగే ఇప్పుడు అధికార పక్షం అలాంటి పనులు చేయదు అంటూ తమ గురించి చెప్పుకుంటూనే ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ పెంచి ఆ పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఇస్తామని చెప్పారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఏర్పాట్లు అయితే చేశారు. ఈ నెల చాలామంది అనుకుంటున్నారు ఈ నెల నుంచి 7,000 వస్తుంది అనుకుంటున్నారు. కాదు, ఈ నెల ఒక్కటే 7,000 వస్తుంది. వచ్చే నెల నుంచి 4,000 చొప్పున వస్తూ ఉంటుంది అనమాట. ఈ ఒక్క నెలకు మాత్రం 7,000 అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలకు ఇవ్వాల్సిన ఆ 1000 రూపాయలు కూడా ఇస్తారు కాబట్టి అదనంగా 3,000 కలిపి 7,000 అయితే మొత్తం పెన్షన్స్ అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇది ఒక మంచి ఇన్స్టిట్యూట్ అనే చెప్పాలి. సామాజిక పెన్షన్ అంటే సమాజంలో వృద్ధులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది అయితే చూస్తే దిక్కు కూడా లేని పరిస్థితులు ఉంటారు. అలాంటి వాళ్ళకి సామాజిక పెన్షన్లు చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. అది ఇప్పుడు 4,000 వరకు వస్తూ ఉండడంతో ఈ నెల నుంచి ఈ నెల 7,000 తీసేసి వచ్చే నెల నుంచి 4,000 రావడం అనేది ఖచ్చితంగా వాళ్ళందరికీ ఒక రిలీఫ్ని అయితే ఇస్తుంది ఆర్థికంగా. మరి దీనిపై ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంటుందో తెలియాలంటే కొంతసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఏమైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్ళి ఇలా పెన్షన్లు అందజేయడం అనేది మాత్రం ఒక హిస్టరీ అయినా చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.